పూర్వాషాఢ నక్షత్రం. ఇది కూడా అంత సులభమైనటువంటిది ఏం కాదు, కానీ జ్యేష్ఠమూల నక్షత్రాల కంటే కొద్దిగా పర్వాలేదు. వీళ్ళంతా ముగ్గురు అన్నదమ్ములే అనుకోవచ్చు. ఈ జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ ఈ ముగ్గురు కూడా అన్నదమ్ములు అయితే ఈ మధ్యవాడు ఎవడైతే మూలా నక్షత్రం వాడు ఉన్నాడో వాడు గొప్పవాడు, మొదటివాడు కొంచెం, మూలవాడు పూర్వాషాఢ నక్షత్రం వాడు కొద్దిగా పర్వాలేదు, అంతగా దుర్మార్గత్వం ఉండదు. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో కూడా ఏ పాదములో జన్మించినప్పటికైనా శాంతి కార్యక్రమాలు చేయించాలి. ఈ శాంతి యొక్క కార్యక్రమాలు చేయించినప్పుడు పూర్వాషాఢ నక్షత్రం మనకు సక్రమైనటువంటి యొక్క ఫలితాన్ని ఇస్తుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి యొక్క వ్యక్తులు కలహప్రదులు, కొట్లాడడానికి ముందుకు అడిగేస్తూ ఉంటారు, కొట్లాడడానికి ముందుకు అడుగుపడుతుంటారు. అయితే మూలా నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు మంచి విద్యావంతులు అవుతారు, ఉన్నతులు అవుతారు. విదేశాలలో కానీ ఇతర రాష్ట్రాలు కానీ రాష్ట్రాంతర దేశాలలో కానీ జీవించడం జరుగుతుంటుంది. మంచి విద్య వస్తుంది, జరుగుతుంది. ఈ పూర్వాషాఢ నక్షత్రానికి శుక్రుడు అధిపతి, నక్షత్రాధిపతి శుక్రుడు. శుక్రుడు అధిపతి కాబట్టి శుక్రుడు మంచివాడే, సౌమ్యుడు, అన్ని సుఖ సౌఖ్యాలు ఇచ్చేటువంటి వాడు శుక్రగ్రహము. శుక్రుడు అధిపతి మూలా నక్షత్రానికి అది పూర్వాషాఢ నక్షత్రానికి కాబట్టి శుక్రుని వల్ల మనకు క్షేమం కలుగుతూ ఉంటుంది. శాంతి చేయించుకోవడంలో దీనికి ఉంటుంది. ఇక మూలా నక్షత్ర పూర్వాషాఢ నక్షత్రానికి పూర్వాషాఢ జలంతోయం ఉదకంచాప ఏవచ. పూర్వాషాఢ నక్షత్రానికి గంగాదేవి అధిదేవత. ఈ గంగాదేవి అధిదేవత కాబట్టి ఆ గంగాదేవిని ప్రార్థించడము, అమ్మవారిని సేవించడం వల్ల పూర్వాషాఢ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళు గంగాదేవిని సేవించడం వల్ల లేదా అమ్మవారి యొక్క సేవించడం వల్ల కష్టాలు తొలగిపోయి సుఖ సౌఖ్యాలు సమకూరుతాయి. ఇక ఈ మూలా నక్షత్రానికి నెమ్మి చెట్టు అంటే సామాన్యంగా ఇక్కడ ఈ భాషలో తెలంగాణ భాషలో అంటే నెమిలి నార అని చెప్పనే చెట్టు ఒకటి ఉంటుంది. అది గాయాలకు వాటికి కడుతూ ఉంటారు పూర్వకాలంలో ఈ చెట్ల వైద్యంలో. ఆ నెమిలి చెట్టు అనేటువంటి ఒక వృక్షము, నెమ్మి చెట్టు అనేటువంటి ఒక వృక్షము చాలా శుభప్రదమైనటువంటిది. దాంతో గనక హోమ కార్యక్రమాలు ఇవి చేసినట్టయితే, గంగాదేవిని ప్రార్థించినట్టయితే, అమ్మవారికి చండీ హోమాలు, లలితా హోమాలు ఇలాంటి పూజలు చేసుకున్నట్టయితే ఈ దోషం తగ్గిపోయి అతడు మంచి ఉన్నతుడవడానికి ఆస్కారం ఏర్పడుతుంది. కాబట్టి ఈ మూలా నక్షత్రంలో శాంతి కార్యక్రమాలు చేసుకొని మనం పూర్వాషాఢ నక్షత్రంలో శాంతి కార్యక్రమాలు అవన్నీ చేసుకొని పూర్వాషాఢ నుంచి ఉత్తరాషాఢ నక్షత్రానికి మనం బయలుదేరదాం.